Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 19 విడతల వరకు కూడా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేస్తే మనకి 20 విడత పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం ఎదురు చూస్తూ ఉంటే రేపు 12 గంటల నుంచి, అంటే ఎల్లుండి 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలను చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 20 విడత కింద 2000 రూపాయలు మీకు రావాలి అంటే రైతులు ఏం చేయాలి ఏంటి, అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి రైతు భరోసా డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలి, మరి రైతు భరోసా మళ్ళీ కూడా ఏమైనా పడే ఛాన్స్ ఉందా, మళ్ళీ తిరిగి రైతు భరోసాను ఎప్పుడు వేస్తారు అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి రైతులకు యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా తెలంగాణలో ఉన్న రైతులకు 19 విడతల వరకు కూడా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసింది. ఇప్పుడు 20 విడతకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి దానికంటే ముందే ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం రైతు భరోసా కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు సంవత్సరానికి 12,000 ఇస్తారన్నమాట ఎకరాకు. అంటే ఒక ఎకరం భూమి కలిగి ఉన్న రైతుకు 12,000 రూపాయలు అయితే అందుతుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ 12,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కి సంబంధించి అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, డబ్బులు వస్తాయా రావా అని చెప్పి ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్ కింద ఎవరికైనా సరే ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి ఏఈఓ గారిని కలిస్తే డబ్బులు జమ అవుతాయని చెప్పి గతంలోనే చెప్పింది. గతంలో కూడా నేను చాలా వీడియోల్లో మీకు తెలియజేశాను. మరి ఖచ్చితంగా వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పడని వారు ఎవరైనా ఉంటే కూడా మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను ఏ విధంగా విడుదల చేస్తుందో అదేవిధంగా మనకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం తరపునే అందించబోతోంది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం, ఇప్పుడు అకాల వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ. మరి అకాల వర్షాల కారణంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి రైతులకు మనకు 6,000 రూపాయల చొప్పున జమ చేసే అవకాశం అయితే ఉంది. తప్పకుండా ఒక్క రైతుకు కూడా మనకు 6,000 రూపాయల చొప్పున 10,000 రూపాయల చొప్పున ఎకరానికి 10,000 రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం చెబుతోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయని, దీనికి సంబంధించినటువంటి లిస్టులో పేర్లన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క పంట నష్టపరిహారం కింద కూడా మనకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎకరాకు 10,000 రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులను పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు నష్టపరిహారాన్ని అంచనా అనేది వేయించుకుని ఉండాలి వ్యవసాయ అధికారుల ద్వారా, ఏఈఓ గారుల ద్వారా. మరి ఇట్లా ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా మనకి ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క సీజన్ ద్వారా, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా ఈ డబ్బుల విడుదలకు మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి రైతులు ఈ విధంగా చేసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మనకు ప్రతి రైతు కూడా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక పథకం ద్వారా డబ్బులు వేయబోతున్నట్లు సమాచారం కూడా ఉంది. మరి ఆ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలోనే రూపొందిస్తారు. మరి 25వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని విడుదలైతే చేస్తారన్నమాట. మరి ఇవన్నీ కూడా విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 19 విడతల డబ్బులను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. ఇప్పుడు 20 విడత డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి 20 విడత డబ్బులు అయితే ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. మరి 20 విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలన్నమాట. మరి 20 విడత పీఎం కిసాన్ కింద మీకు డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అయిందా లేదా, ఈకేవైసీ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి పీఎం కిసాన్కి సంబంధించిన 20 విడత. మరి లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకుని ఆల్రెడీ లిస్ట్ అనేది విడుదలైంది పీఎం కిసాన్కి సంబంధించి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అందజేస్తుంది. ఇవన్నీ కూడా లిస్ట్లో pmkisan.gov.in అనే లిస్ట్లో పేర్లు వెళ్ళి లిస్ట్లో పేర్లు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అందుతాయా అందవా అనేది మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా 20 విడత 2000 రూపాయలనైతే తీసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రైతుకు కూడా. మరి విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.